మీడియా ప్రతినిధులకి, మిత్రులకు అందరికీ నమస్కారం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంస్థ A P V one thirty five bar twenty twenty one తరఫున ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశాలని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి సంక్షేమ మరియు విద్యా సహాయాలతో పాటుగా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ మరియు డిజిటల్ అసిస్టెంట్స్ కూడా రావడం జరిగింది. ప్రతి సంవత్సరం మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహించి ఆ సమకాలీన పరిస్థితుల్ని ప్రభుత్వానికి ఎక్స్ప్లెయిన్ చేయడము, అధికారులకి వినతిపత్రాలు అందించడం అనే ఆనవాయితీగా జరుగుతూనే ఉన్నది. సో నేను సంక్షేమ మరియు విద్యా సహాయకుల తరఫున వారికి ఉన్నటువంటి ప్రధాన సమస్యల్ని వివరించడానికి ఒక ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా సంక్షేమ మరియు విద్యా సహాయకులు గత ఐదు సంవత్సరాల నుంచి గ్రామ స్థాయిలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేయడంలో వారు కీలక భూమిని పోషించారు. గత ప్రభుత్వం డిక్లేర్ చేసినట్టుగా దాదాపు రెండున్నర లక్షల కోట్ల సంక్షేమాన్ని ఒక్క రూపాయి అవినీతి లేకుండా నిర్వహించడంలో సంక్షేమ మరియు విద్యా సహాయకుల పాత్ర ఎంతైనా ఉంది. అటువంటి ప్రధాన భూమిక పోస్తున్నటువంటి వీళ్ళు అటు సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లోనైతేనేమి, పేదరిక నిర్మూలన ప్రోగ్రామ్స్లో అయితేనేమి, సంక్షేమ పథకాల అమల్లో అయితేనేమి వీరి పాత్ర చాలా సుస్పష్టమైనటువంటి పాత్ర. వీరు ఆ పనులే కాకోకుండా సామాజిక భద్రత పెన్షన్లకు సంబంధించి అయితేనేమి, నేటి ప్రభుత్వం అమలుపరుస్తున్నటువంటి చంద్రన్న బీమా లాంటి పథకాలు అయితేనేమి, ఇతరత్ర సూపర్ సిక్స్ రాబో పథకాలు అన్నింటిలోనూ కూడా గ్రామ స్థాయిలో సంక్షేమ మరియు విద్యా సహాయానికి ప్రధాన పాత్ర. అయితే గత ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి ప్రమోషన్ ఛానల్ లేకోకుండా ఉన్నటువంటి పోస్టులలో వెల్ఫేర్లది కూడా ఒకటి. కాబట్టి ప్రభుత్వం వారు మేము పనిచేస్తున్నటువంటి అన్ని శాఖలలోనూ, అన్ని సంక్షేమ శాఖలలోనూ మరియు విద్యా శాఖలో మా విద్యార్హతల అనుగుణంగా ప్రమోషన్స్ కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాము. అదేవిధంగా నాలుగు సంవత్సరాల నుంచి మా డిజిగ్నేషన్ని, మా జాబ్ యొక్క టైటిల్ని మార్చండి అని అడుగుతున్నాం. కారణం ఏంటంటే మేము కేటగిరీ వన్ ఎగ్జామ్ రాసి వచ్చాం. కేటగిరీ వన్ ఎగ్జామ్ రాసినటువంటి మిగతా ముగ్గురికి డిజిగ్నేషన్ని చేంజ్ చేసి సహాయకులు అనే పదం తీసేసి కార్యదర్శి అని యాడ్ చేశారు. బట్ మాకు మాత్రం అదేవిధంగా సహాయకులు, అసిస్టెంట్ అనే పదాన్ని కొనసాగిస్తున్నారు. తీసివేసి ఆ పదాన్ని సెక్రటరీ అనే పదాన్ని చేర్చవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞాపనలు చేస్తూనే ఉన్నాము. ఇంతవరకు కార్యరూపం దాల్చేది. ఇది చాలా చిన్న విషయము. ప్రభుత్వం వారు దీన్ని పెద్ద మనసుతో అర్థం చేసుకొని కేటగిరీ వన్ కొలమానంగా తీసుకొని మా యొక్క డిజిగ్నేషన్ని విద్యార్హతల ఆధారంగా దీన్ని మారుస్తారని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రెండు అటెండెన్స్ విధానాలు దేనికి? ఫేషియల్ యాప్, మేము కూడా ఫేషియల్ యాప్లోనే అటెండెన్స్ వేస్తాం. మాకు కూడా గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకి వేరే అటెండెన్స్ యాప్ అనవసరము. మమ్మల్ని కూడా ఫేషియల్ యాప్లో వేయండి. ప్రతి నెల ఇరవై మూడో సంవత్సరం ఇరవై మూడో తారీఖు రాగానే సాక్షాత్తు ఉన్నతాధికారులే మీ మీ జీతభత్యాల్ని అటెండెన్స్కు లింక్ చేస్తామని చెప్పేసి అదేదో కేవలం మాకు మాత్రమే పెట్టడం వెనక ఆంతర్యం ఏదో ఉన్నతాధార ఉన్నతాధికారులకి అర్థం కావడం లేదు. అందువల్ల మాకు కూడా అందరి అధికారుల్లాగా ఉద్యోగస్తుల్లాగా ఒకే ఫేషియల్ అటెండెన్స్ విధానం తీసుకొచ్చి అందరం ఒకటే అనే భావన తప్పకుండా కలిగించాలి. ఐదేళ్ళు అయిపోతుంది, ఏంటి వివక్ష అనేది మేము సుస్పష్టంగా అడగాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తర్వాత సంక్షేమ మరియు విద్యా సహాయక సహాయకులు పాఠశాలల్లో ఏమంటే పాఠశాలల్లో మరుగుదొడ్ల ఫోటోలు తీయడం ఎంతవరకు సమంజసం? పాఠశాల మరుగుదొడ్లు పిల్లలే కాదు కదా, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వాడుతూ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ వాడుతూ ఉన్నారు, ఆ ఆ స్కూల్ని విజిట్ చేసేటువంటి ఇతర వ్యక్తులు కూడా వాడుతూ ఉన్నటువంటి ఆ యొక్క మరుగుదొడ్ల ఫోటోలని సంక్షేమ మరియు విద్యా సహాయకులు ఫోటోలు తీయించడం ఏంటి? దానికైనా ఎంటెక్లు, పిహెచ్డీలు, బీటెక్లు, పీజీలు చేసి వచ్చిండేది. ఒకరికి అవమానకరమైనటువంటి విధి మాకు ఆమోదయోగ్యమవుతుందని ఎలా అనుకున్నారు? దయచేసి ప్రభుత్వం వారి విషయాన్ని ఆలోచన చేసి మాకు ఆ విధిని మాత్రమే తీసివేసి టీఎంఎఫ్ ఇన్స్పెక్షన్ ఫామ్ అనేది ఒకటి ఉంది, ఎంటీఎం ఇన్స్పెక్షన్ అనేది ఒకటి ఉంది, అవి అవి మాత్రమే అలాగే ఉంచి ఈ యొక్క ఫోటోలు మరుగుదొడ్ల ఫోటోలు కొట్టించడం అనే విధిని తీసివేయాలని చెప్పేసి వాళ్ళు సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా సామాజిక భద్రతా పెన్షన్ల యొక్క సమయాన్ని ప్రభుత్వం వారు మరొకసారి పునరాలోచించాలి. ఎనిమిదింటికి సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీని కొనసాగించాలని చెప్పేసి సంక్షేమ మరియు విద్యా సహాయకుల తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మిక్కిలి విజ్ఞప్తి. ఉదయం ఆరింటికి స్టార్ట్ చేయాలంటే ఏ నాలుగింటికో మూడింటికో లేయాలి, ఏ మూడింటికో నాలుగింటికో లేచి గ్రామ స్థాయిలో మొదటి లబ్ధిదారి యొక్క ఇంటి తలుపును ఆరింటికి కొట్టాలి. చాలామంది ప్రతి నెల యాక్సిడెంట్లకి చిమ్మ చీకట్లలో యాక్సిడెంట్లకు లోనై వాళ్ళు ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి, కాలు విరగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. వీళ్ళందరికీ చాకరీ ఎవరు చేస్తున్నారంటే ఇంట్లో వాళ్ళ భర్తనో భార్యనో చేస్తున్నారు తప్ప మనం కాదు కదా. సదుద్దేశంతో ఆలోచించి ఎనిమిది గంటలకి ఎనిమిది గంటలు అనేది సరైన సమయము. మేము కూడా ఆరు గంటలకు లేచి బయలుదేరి ఎనిమిది గంటలకంతా విలేజెస్కి చేరుకోవడానికి ఎంత మారుమూల ప్రాంతాలకైనా ఆటోలలో, బైక్లలో, ఇతరత్ర రవాణా సౌకర్యాలన్నీ ఉపయోగించుకొని ఎనిమిదింటికైతే తప్పకుండా బాగుంటుంది. గతంలో ఎలాగ జరిగిందంటే గతంలో ఐదు రోజుల పంపిణీ పంపిణీ కార్యక్రమం ఇది. గతంలో ఐదు రోజులు అదే ఊర్లో ఉన్నటువంటి అదే వీధిలో ఉన్నటువంటి వాలంటీర్ ద్వారా జరుగుతూ ఉండేది. ఇప్పుడు సాక్షాత్తు కలెక్టర్ గారి దగ్గర నుంచి మా స్థాయి వరకు అందరూ ఇన్వాల్వ్ అవుతున్నాం కాబట్టి ఎనిమిదింటి నుంచి ఈ ప్రోగ్రామ్ని పెడితే బాగుంటుంది అనేది మా లక్ష మంది ఉద్యోగస్తుల తరఫున ఒక ప్రధానమైన విజ్ఞప్తి. దయచేసి పెద్ద మనసుతో ప్రభుత్వం ఈ గురించి దీని గురించి ఆలోచిస్తుందని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇంటింటికి తిరిగి సర్వేలు చేస్తూ ఉన్నాం. ఈ సర్వేలు చేయడం మాకేం ఇబ్బంది ఏం లేదు, ఎన్ని సర్వేలైనా చేస్తాం, మంచి క్వాలిటీ అవుట్పుట్ ఇస్తాం, అందుకే మేము ఉన్నాం. అయితే టార్గెట్లు ఏంటి? మొదటి రోజు ఇంత పర్సంటేజ్ కావాలి, మొదటి గంటకే ఇంత పర్సంటేజ్ కావాలి. గవర్నమెంట్ ఒక వారం టైం ఇస్తే అధికారులు దాన్ని రెండు రోజులు కుదించడము, మండలాధికారులు దాన్ని ఒక రోజుకే కుదించడము, గ్రామస్థాయి అధికారులు అర్ధ రోజు కుదించడము, మా వరకు వచ్చేసరికి గంటకు అయిపోవాలి.
అదే వార సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వారం అంటే టైం చెప్తారు కొన్ని సర్వేలు. అది కాస్త ఆయన వారం అంటే మా దృష్టిలో ఏడు గంటల కింద వచ్చేస్తా ఉంది ఇక్కడికి వచ్చేతలకే. దయచేసి ప్రభుత్వం వారు ఏదైతే నియమ నిబంధనలు సమయ సారణని ఇస్తారో ఆ ప్రకారమే మాకు ఉండాలి. అంతే తప్ప తీవ్రమైన ఒత్తిళ్లకు గురి చేసి క్వాలిటీ లేకోకుండా సర్వేలు ఇవన్నీ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఉన్నతాధికారులందరూ ఈ విషయం పైన ప్రభుత్వం ఏ నిబంధనలు విధిస్తే సమయం పైన ఆ నిబంధనలే మాకు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రత్యేకంగా కోరుతున్నాం. తర్వాత సంక్షేమ మరియు విద్యా సహాయకుల పైన మల్టిపుల్ బాసిజం అనేది ఉంది. ఉదాహరణకి ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రజెంట్ సందర్భంలో చూసుకుంటే మేము అట్ ఏ టైం ఎంపీడీఓ గారు చెప్పినటువంటి పని, ఇటు సాంఘిక సంక్షేమ శాఖ చెప్పిన పని, అటు ఎంఆర్ఓ గారు చెప్పినటువంటి పని, ఇతరత్ర అధికారులు చెప్పినటువంటి పని ఒకే సమయంలో వేస్తే మేము ఒకరమే కదా, ఒక ఫోనే కదా మా దగ్గర ఉండేది. అట్ ఏ టైం ఎలా పని చేయగలుగుతాము? ప్రతి సందర్భంలోనూ ఇదే. అందువల్ల మాకి మల్టిపుల్ బాసిజం వద్దు. ఏ పని అయినా కూడా ఒకే ఒక అధికారి నుంచి రావాలి మాకి. అప్పుడు ఆ అధికారికి కూడా ఆ శాఖ కూడా ఒక క్లారిటీ ఉంటుంది, వీళ్ళు రైట్ now ఈ పని చేస్తూ ఉన్నారు, ఈ పని అయిపోయినాక ఇంకో పని పెట్టాలని చెప్పేసి. అందువల్ల మేము ప్రభుత్వాన్ని చేసే విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మా లైన్ డిపార్ట్మెంట్ అంటూ ఒకటి ఉంది. మా లైన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ పనులన్నీ లైన్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పేసి డీడీఓ పవర్ కూడా మాకు జీతం పెట్టేది మరొక అధికారి. ఇక్కడ విచిత్రము, ఆ డీటం జీతం పెట్టడానికి కూడా ఒక గెజిటెడ్ అధికారికి కనీసం కనీసం అంటే మండల స్థాయి అధికారి ఎంపీడీఓ గారికో లేదా మా మాతృశాఖకు అప్పచెప్పినట్లయితే అది ఇంకా వెసులుబాటు ఉంటుంది. అటు ప్రమోషన్ ఛానల్ లేకపోవడానికి, మాతృశాఖకు మేము దూరం అవడానికి కూడా, ఈ గ్యాప్ రావడానికి కూడా ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం. మరి ఐదు సంవత్సరాలు గడిచింది. మొదటి రెండు సంవత్సరాలు మేము పదహైదు వేలకు రిక్రూట్ అయ్యాం. అది కాస్త రెండు సంవత్సరాలు తొమ్మిది నెలలు అయ్యింది. ఆ తొమ్మిది నెలల కాలానికి అరియర్స్ లేదు కదా. ప్రభుత్వాన్ని అడిగి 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 విసిగిపోయాము. ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా అడుగుతూ ఉన్నాము, దయచేసి మా తొమ్మిది నెలల అరియర్స్ గతంలో టీచర్స్కి ఏ రకంగా అయితే నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇష్యూ చేశారో ఆ రకంగా మాకు కూడా ఇష్యూ చేయాలి. అదేవిధంగా రెండు నెలల ప్రొబేషన్, రెండు సంవత్సరాలకి ప్రొబేషన్ కాలానికి కూడా మాకు నోషనల్ ఇంక్రిమెంట్ ఇంతవరకు కూడా లేవు. ఇవన్నీ కూడా పెద్ద మనసుతో చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా ఎన్ని సర్వేలు కానీ ఎన్ని పనులు కానీ ఈ విషయంలో చాలా శ్రద్ధాశక్తులతో వంద శాతం రిజల్ట్ వచ్చే విధంగా సంక్షేమ మరియు విద్యా సహాయకులు వారి యొక్క పాత్రను నిర్వహిస్తారు. అన్నింటిలోనూ క్వాలిటీ అవుట్పుట్ వచ్చే విధంగా గతం కంటే మెరుగ్గా ఇంకా ఇంకా కొత్తదనంతో పనిచేయడానికి సంపూర్ణంగా సిద్ధహస్తులే. కానీ ఈ ఒత్తిళ్లకు దూరం చేయండి, అటెండెన్స్లన్నింటినీ ఒకే యాప్ కిందకి తీసుకురండి, మా యొక్క పే స్కేల్ ప్రమోషన్ ఛానల్ కల్పించి, మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు ఉన్నత అర్హతలు కలిగిన వారు ఉన్నారు, అందరూ యువకులు ఉన్నారని చెప్పేసి. సార్ మాకు ఇంకా పదవ తరగతి క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి రికార్డ్ అసిస్టెంట్ కంటే దిగువన పే స్కేల్ సార్. కొంతమంది మీడియా మిత్రులకు కూడా నేను తెలియపరచుకుంటున్నాను, మాది రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ కూడా కాదు సార్, ఉన్నదే చెప్పుకుంటున్నాము, అంతకంటే దిగువ స్థాయిలో ఉన్నటువంటి పే స్కేల్ మాది. కాబట్టి మాకు కనీసం జూనియర్ అసిస్టెంట్ ఆ పై స్థాయి ఐదు సంవత్సరాలు అయిపోయింది సిస్టంలోకి వచ్చి, జూనియర్ అసిస్టెంట్ ఆ పై స్థాయి వేతనం కల్పించినట్లయితే గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకు అందరికీ కూడా ఇది ఒక మా జీవితాల్ని నిలబెట్టినటువంటి ప్రభుత్వంగా ఇది నిలిచిపోతుంది, లక్ష మంది గుండెల్లో కూడా నిలిచిపోతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి ఈ మా యొక్క ఈ విజ్ఞప్తులన్నింటినీ అధికారుల ద్వారా ప్రభుత్వం వారు చేయిస్తారని చెప్పేసి తద్వారా మా అందరికీ మానసిక ఒత్తిడి, శారీరక ఈ
అమ్మాయిలు అబ్బాయిలు ఏ విధంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి అనేటువంటిది ఆరు నెలలు వన్ ఇయర్ పాటు బెడ్ రెస్ట్ తీసుకున్నప్పటికీ కూడా రికవర్ కానటువంటి యాక్సిడెంట్లు ఈ పెన్షన్ అమౌంట్ రికవరీ టైంలోనే జరుగుతున్నాయి మిత్రులారా. డబ్బులు తీసుకొని వచ్చేటప్పుడు, డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు, అలాగే పెన్షన్ అనేటువంటిది ఇవ్వండి అంటున్నారు, కానీ ఆ టయానికి ఖచ్చితంగా రెండు రోజులు టైం ఇచ్చినప్పుడు రెండు రోజులు కంప్లీట్ కావాలని అర్థం ఉండాలి. కానీ ప్రతి ప్రొద్దున్నే ఆరు గంటల నుండి అర్ధ గంటకు ఒకసారి పై అధికారులు రిపోర్ట్లు పెడుతూ పై ఆ మండలాన్ని అయిపోయినా ఈ మండలాన్ని అయిపోయినా వెంటనే అర్ధ తొమ్మిది గంటలకే హండ్రెడ్ పర్సెంట్ కావాలా అంటున్నారు. తొమ్మిది గంటలకే హండ్రెడ్ పర్సెంట్ చేయాలనుకున్నప్పుడు రెండు రోజుల సమయం ఎందుకు ఇస్తున్నారు? తొమ్మిది గంటలకే టైం ఇచ్చేస్తే అయిపోతుంది కదా. ఇంకా అలాగే అర్లీ మార్నింగ్ ఆరు గంటలకు పోతా ఉంటే కొంతమంది బెనిఫిషరీస్ తిడతా ఉన్నారు. నిద్రపోతున్నప్పుడు అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోతున్న టైంలో అర్లీ మార్నింగ్ వస్తాను మీరు తడుపుటట్టు లేపుతా ఉంటే ఎవరు అనుకోవాలి మేము అని. సో ఇలాంటి మా యొక్క బాధను కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. మాకున్నటువంటి జస్ట్ చిన్న ఎగ్జాంపుల్స్ మాకు ఇచ్చేటువంటి పదహైదు సీఎల్ ఇస్తారు సార్. ఆ పదహైదు సీఎల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒకసారి అడగండి, మ్యాక్సిమం పది పది పైన ఇప్పటికీ బ్యాలెన్స్లే ఉన్నాయి. అంటే ఎందుకంటే ఒక సీఎల్ పెట్టుకోవడానికి కూడా ఐదు ఆరు మంది అధికారులు అనుమతి తీసుకుంటే కానీ మా వాళ్ళకి ఇవ్వట్లేదు. పంచాయతీ సెక్రటరీ పర్మిషన్ తీసుకోవాలంటారు, ఎంపీడీఓ గారి అనుమతి తీసుకోవాలంటారు, కన్సల్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ అనుమతి తీసుకోవాలంటారు, మళ్ళీ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో సర్వే ఇచ్చింటే వాళ్ళ యొక్క అనుమతి తీసుకోవాలంటారు. ఇన్ని కండిషన్స్ పెట్టి సెలవులు ఇచ్చేటప్పుడు సెలవులు లేవు అని చెప్పండి మాకు, అడగడానికన్నా అడగకోకుండా ఉంటాం మనం. దయచేసి ప్రభుత్వ పై అధికారులు కానీ మా యొక్క బాధను అర్థం చేసుకోండి. డిగ్రీలు చదివి వచ్చినటువంటి వాళ్ళకి రికార్డ్ అసిస్టెంట్ కన్నా తక్కువ స్థాయి పే స్కేల్ ఇస్తున్న ఐదు ఐదు సంవత్సరాల నుండి ఏమాత్రం మొహమాట లేకుండా ఏ సర్వే ఇచ్చినా ప్రభుత్వం ఇచ్చినటువంటి సమయానికన్నా ముందుగానే మనము పని చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలకు అందరికీ కూడా మంచి పేరు చేస్తూ ఉన్నాం. అలాగే ప్రస్తుత ప్రభుత్వంలో కూడా మా అనేక సందర్భాల్లో ప్రభుత్వం యొక్క వ్యతిరేకత మేము చూపించుకోవడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం యొక్క వ్యతిరేకతను కూడా మేము కూడా చూపించడం, ఎలక్షన్లో కూడా చూపించడం జరిగింది. దానికి ఫలితమే గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కానీ ఇవన్నీ కూడా గతంలో మేము కూడా ప్రస్తుతం యొక్క ఉన్నటువంటి అధికారం పార్టీకి మద్దతుగా ఇచ్చినామనే దానికి ప్రతిరూపంగానే గతంలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఉన్నటువంటి ఫలితాలు కూడా. దయచేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల ఆవేదన ఆర్తనాదాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎవరికి కూడా ఉదాహరణకి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మేము ఎటువంటి పర్మిషన్ కావాలన్నా నాలుగైదు మంది అధికారుల యొక్క అనుమతి తీసుకోవాల్సి వస్తూ ఉంది.
ఏ ఒక్క అనుమతి, ఏ ఒక్క పర్మిషన్ కావాలన్నా కూడా ఒక్క అధికారితో నెరవేరేటువంటి పరిస్థితులు లేనటువంటి విపత్కర పరిస్థితుల్లో ఉండాం. ఏ డిపార్ట్మెంట్కి సంబంధం లేనటువంటి ఒక అరణ్య రోదనరాగా వెల్ఫేర్ అసిస్టెంట్ లెక్క బాధ కొనసాగుతూ ఉంది. దయచేసి ఈ బాధను అర్థం చేసుకొని ఒక డిపార్ట్మెంట్ ద్వారా పని చెప్పండి. ఎంత పని చేయిస్తున్నారో, ఏం చేయిస్తున్నారో, ఎవరు చేస్తున్నారో అర్థమవుతా ఉంది. ఇంత కష్టపడి పని చేస్తే, ఇంత కష్టపడి ఫీల్డ్ లెవెల్లో పెన్షన్స్ అన్నీ కూడా తొమ్మిది గంటలకు పంచితే మళ్ళీ వాళ్ళ యొక్క పొగడతలు మాత్రం పై స్థాయి అధికారులు తీసుకుంటూ ఉన్నారు. పై స్థాయి అధికారులు ఒకరి మీద ఒకరు పోటీలు, వాళ్ళు యొక్క మంచి పేరు తెచ్చుకోవడానికి కింది స్థాయి ఉద్యోగస్తులను చాలా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది. పోనీ ఇంత కష్టపడితే వీళ్ళకి ప్రమో నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్ ఈ డిపార్ట్మెంట్లో ఉంది, ఈ స్థాయికి వెళ్తారు, ఇలా వెళ్తారు అని అంటే ఎటువంటి బాధ లేనటువంటిది. ప్రభుత్వం అనేక రకాల చర్చలు జరుపుతూ ఉన్నది. అన్ని స్థాయి ఉద్యోగస్తులను ఎవరెవరిని వారి యొక్క డిపార్ట్మెంట్లో మెర్జ్ చేసి ఆ డిపార్ట్మెంట్ ద్వారా పనులు చేయించవలసిందిగా ప్రభుత్వాన్ని గట్టిగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అలా అయినప్పుడు మాత్రమే మాకు అంతో ఇంతో న్యాయం అన్న జరుగుతూ ఉంది. అలాగే ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి, ప్రతి శాఖ ఉద్యోగస్తునికి కూడా తర్వాత నెక్స్ట్ ప్రమోషన్ స్థాయి ఎక్కడ వస్తుంది, ఏ రకంగా వస్తుంది, ఏ డిపార్ట్మెంట్లో వస్తుంది, వాళ్ళ యొక్క అజమాయిషి ఏ విధంగా ఉండాలి అనేటువంటిది కూడా. అలాగే ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టు అటెండెన్స్ అందరూ శాఖ ఉద్యోగ సచివాలయ ఉద్యోగులే వస్తున్నారు, కానీ కొంతమంది సచివాలయ ఉద్యోగస్తులకు స్పెషల్ యాప్ ఇస్తున్నారు, కొంతమంది ఉద్యోగస్తులు మాత్రం అక్కడే ఉండి అక్కడే అటెండెన్స్ వేయాలంటున్నారు. ఇది ఏ విధంగా సమాన న్యాయం జరుగుతుంది? ఇది పై స్థాయి అధికారులందరూ గుర్తించుకోవాల్సిందిగా, అధిక ప్రభుత్వ పై స్థాయి నుండి వస్తున్నటువంటి ఆర్డర్స్ అయితే అందరూ సమానమే అన్నట్లు వస్తున్నాయి. కానీ కింది స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు వారి శాఖ ఉద్యోగస్తులను వెనకంజ వెనకేసుకొని వస్తూ ఎవరీ లేనటువంటి అనర్ అరణ్య రోదనగా ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ, డిజిటల్ అసిస్టెంట్ కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్లు కానీ వీళ్ళు అరణ్య రోదన కానీ మిగిలిపోతూ ఉందన్నమాట. వీళ్ళ బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియదు ఈ బాధ, ఎందుకంటే ఎవరు వినరు. అందరూ ఏమన్నంటే ఖచ్చితంగా చేయాల్సిందే. ఒకే ఒక మాట ఏమొస్తుందంటే ఆఖరికి నిజంగా యాక్సిడెంట్ అయినప్పటికీ కూడా దాని సెలవులకు కూడా ఎంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తూ ఉందంటే, ఒకరేమంటున్నారు మీ కింది స్థాయి అధికారితో సంతకం తీసుకోండి అంటారు, మళ్ళీ ఇంకోరు ఏమంటారు మండల స్థాయి అధికారితో సంతకాలు తీసుకోండి అంటారు, ఇంకోరు ఏమంటారంటే మళ్ళీ మీ డిపార్ట్మెంట్తో సంతకాలు తీసుకోండి అంటారు. ఈ ముగ్గురులో ఏ ఒక్కరు ఒప్పుకోకపోయినా దాంట్లో సెలవు అనేది ఇవ్వట్లేదు. ఇన్ని కండిషన్స్ పెట్టడం వల్ల ఈ సచివాలయ ఉద్యోగస్తులకి సెలవులే లేవు, సీఎల్లు లేవు, మెడికల్ లీవులు ఏమీ లేవన్నా చెప్తే ఆ బానిసలు అనుకుని అట్లనే పని చేసుకుంటాం. చాలా కఠినంగా ఉన్నాయి. కింది స్థాయిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, కింది స్థాయిలో ఉన్నటువంటి గ్రామ స్థాయి లీడర్లు కూడా అది ఏదో సచివాలయ ఉద్యోగస్తులే కొంతమంది కావాలని చేస్తున్నట్లుగా కొంతమంది నాయకులు సచివాలయ ఉద్యోగస్తుల మీద విపరీతమైనటువంటి పని ఒత్తిడి గురి చేస్తూ రాజకీయ ఒత్తిడులు కూడా గురి చేయడం జరుగుతూ ఉంది. దయచేసి పై స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా సరే, అంటే ప్రభుత్వ అధికారులు కానీ లేదా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కానీ ఇందులో చర్యలు తీసుకొని తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచూ ఇంతతో ముగిస్తున్నాము.
నా పేరు వచ్చేసి సల్మాన్ బాషా. నేను వచ్చేసి అసోసియేషన్ ఆఫ్ సెక్రటరియట్స్ ఇంజనీర్స్ అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ విభాగానికి స్టేట్ కార్యవర్గ సభ్యుడిని. సో మొదటగా వచ్చేసి మేము ఇంజనీరింగ్ అసిస్టెంట్లు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది రిక్రూట్మెంట్లో జాయిన్ అయినాము. సో అప్పుడు వచ్చేసి మాది వచ్చేసి ప్రొ కన్సాలిడేట్ పే ఇచ్చారు. సో కన్సాలిడేట్ పే తర్వాత టూ ఇయర్స్లో మాకు ప్రొబేషన్ డిక్లేర్ చేయాలి. అలా కాకుండా నైన్ మంత్స్ డిలే చేయడం జరిగింది. సో అలా అని చెప్పేసి మేము కష్టపడి గవర్నమెంట్కి మంచి పేరు తెప్పించాలన్న ఉద్దేశంతో ఎక్కడే కానీ చెడ్డ పేరు రాకుండా కష్టపడి పనిచేసాము. సో మొదటగా వచ్చేసి మా జాబ్ చార్ట్లో వచ్చేసి మేము పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కు, రూరల్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్కు, సర్వశిక్ష అభియాన్ ఆ ప్రభుత్వంలో నాడు నేడు ప్రోగ్రామ్స్ చేశాము. అదేవిధంగా మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా చాలా పని చేశాము. సో అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్లో కూడా చేశాము. సో ఇప్పుడు మేజర్గా మాకు ఇష్యూ ఏమంటే, ఈరోజు ఒక డిపార్ట్మెంట్ పని చెప్తే ఇంకో డిపార్ట్మెంట్ మాకు వారి కన్సర్న్ లేకుండా నాలుగు డిపార్ట్మెంట్లు అట్ ఏ టైం పని చెప్పడం. సో మా పని మొదటి చేయాలంటే మా పని మొదటి చేయాలనడం. సో మాకు కాస్త సమయం ఇవ్వాలన్నా కూడా ఇవ్వట్లేదు. ఇవ్వకుండా టార్గెట్స్ అచీవ్ అవ్వమంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ ప్రభుత్వంలో పల్లె పండుగ ప్రోగ్రాం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సో ఈ పల్లె పండుగ ప్రోగ్రామ్ని మేము నిర్వహించాలంటే ఈ ప్రభుత్వంలో నాన్ టెక్నికల్ వర్క్స్ని అదే ఇదే సమయంలో మీరు నాన్ టెక్నికల్ వర్క్స్ కూడా అంటే సర్వేలను కూడా ఇప్పుడు ప్రస్తుతం సర్వేలు కండక్ట్ చేస్తున్నారు. సో మేము రోడ్డు రోడ్డు దగ్గర ఉండాలా లేదా సర్వేస్ చేయాలా? రోడ్డు దగ్గర ఉండకపోతే ప్రభుత్వం ఇచ్చిన ప్రతిష్టాత్మకమైన పల్లె పండుగ ప్రోగ్రాం యొక్క నాణ్యత కోల్పోతాము. సో దానికి మేమే బాధ్యులవుతాం. ఎందుకంటే ఏదైతే రోడ్డు వేస్తామో ఆ రోడ్డుకు సంబంధించి ఎంబుక్ రికార్డింగ్ కూడా మేమే బాధ్యులవుతాం. సో మొదటగా విజిలెన్స్ అండ్ ఎంక్వైరీ వాళ్ళు ఏదైనా వస్తే అది మొదటగా మా మీదే యాక్షన్ తీసుకుంటారు. సో అందుకోసం మా మీద నాన్ టెక్నికల్ వర్క్స్ ఒక ఒత్తిడిని తగ్గించాలని, అదేవిధంగా టార్గెట్ బేస్డ్ సిస్టమ్ని తగ్గించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. సో ఇంకొక విషయం ఏమంటే టార్గెట్ బేస్డ్ సిస్టమ్ని తగ్గించాలని కోరుకుంటున్నాము. సో ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ కొన్ని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్స్లో ఎఫ్ఏసీలుగా అంటే ఫుల్ అడిషనల్ ఛార్జెస్గా ఏఈస్గా మేము కొంతమంది చేస్తున్నారు. సో వారికి ఎటువంటి అలవెన్స్లు ఇవ్వడం లేదు. సో వారికి ఇచ్చిన బాధ్యతను కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. అదేవిధంగా మాకి ప్రతి డిపార్ట్మెంట్లోనూ డిపార్ట్మెంటలైజేషన్, ఇప్పుడు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి, మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి. సో ఇలాంటి హౌసింగ్ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి. సో రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా చాలామంది ప్రభుత్వ మా పై పై అధికారులు రిటైర్ అవుతున్నారు. సో ఈ తరుణంలో మేము పనిచేసేటువంటి డిపార్ట్మెంట్స్లో మాకు ప్రమోషన్ ప్రమోషన్ ఛానల్ కల్పించాలని, మా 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 ఉద్యోగ భద్రతను కాపాడాలి, మా జీవితాలు మెరుగుపరిచేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
డిజిటల్
మీడియా సోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ మనం సమావేశమైన బట్టి మీరు అబ్జర్వ్ చేసిన బట్టి మేము ఇక్కడ ప్రభుత్వంకి వ్యతిరేకంగా ఎక్కడ ఏం మాట్లాడట్లేదు. మా కడుపు కోతని మేము అనేది మేము వ్యక్తం చేస్తున్నాం. మా బాధ అనేది మేము మేము మీ ముందరకు అనేది పెడుతున్నాము. ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ అస్తవ్యస్తమైన వ్యవస్థను గాడిలో పెడుతున్న ఈ ప్రభుత్వానికి మేము పూర్తి సహకారం అనేది అందిస్తాం. మా సచివాలయ వ్యవస్థ, సచివాలయం సిబ్బందితో నుంచి ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేకత అనేది లేదు. మేము పూర్తి మద్దతు అనేది తెలుపుతాము. అండ్ అదేవిధంగా ప్రభుత్వం మా నుంచి అనేక పనులు ఏదైతే చేయించుకుంటుందో దీన్ని ఒక ప్రాపర్ ఎస్ఓపి విడుదల చేసి ప్రాపర్ ప్రొసీజర్తో ట్రైనింగ్లు ఇచ్చి అండ్ ప్రజల్లో కూడా అవగాహన కల్పించి మన సర్వేలు చేపడితే దీని ఫలితాలు అనేది స్పష్టంగా వస్తాయి. ప్రభుత్వం ఏదైతే సర్వేలు చేపడుతోందో ప్రజలలో అవగాహన కల్పించుకోన్నట్టు డైరెక్ట్ మేము ప్రజల దగ్గరికి పంపిస్తామంటే ప్రజల నుంచి వ్యతిరేకత అనేది వస్తుంది. ప్రజల నుంచి సరైన ఇన్ఫర్మేషన్ రావట్లేదు. ప్రజలు ముందుగా ఒక అక్కడ మీడియాలో కానీ లేకపోతే గిన టామ్ టామ్ వేయించడం కానీ అట్లా ప్రజల్లో కూడా ఇట్లా సర్వే ఉద్యోగస్తులు వస్తారు, ఇట్లా సర్వే చేస్తారు, వాళ్ళకి సహకరించండి అని ఒక ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వం ప్రభుత్వం తరపు నుంచి పాస్ అయితే గిన ప్రభుత్వం అనుకున్న నిర్దేశించుకున్న ఫలితాలు అనేది మనం ఆశించవచ్చు. అండ్ సెకండ్, ఈ సచివాలయ ఉద్యోగస్తుల మీద ముఖ్యంగా జరుగుతున్న వివక్ష, అటెండెన్స్ అటెండెన్స్ అనేది అందరు సచివాలయ ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అని అంటూ అంటూనే ఉన్నాం. కానీ ప్రభుత్వ ఉద్యోగాలు ఒక ఎఫ్ఆర్ఎస్లో వేస్తున్నారు, సచివాలయ ఉద్యోగస్తులు మాత్రం ఫేషియల్ అటెండెన్స్ వేస్తున్నారు. ఈ సచివాలయ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఒక్కొక్క ఉద్యోగి పైన తొమ్మిది పైసలు స్టోరీ ఫేస్ యాప్ నిర్వహించినందుకు ఒక థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ ఇచ్చి ఒక రోజుకి పదకొండు వేల రూపాయలు పే చేస్తున్నారు. అంటే దాదాపుగా ఒక సంవత్సరానికి నలభై నలభై ఐదు లక్షలు ఒక థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ ఇచ్చి మా అటెండెన్స్ మీద ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెడుతూ మమ్మల్ని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలా వేస్తూ మా అటెండెన్స్లకి లింక్ అని అది అని మళ్ళీ మా ఫీల్డ్ ఫీల్డ్లోకి వెళ్ళినా కానీ అటెండెన్స్ చేసి వెళ్ళమంటారు. మండలంలో ఏదైనా మీటింగ్ అటెండ్ అయినా, జిల్లాలో మీటింగ్ అయినా ఊరికి వెళ్ళి అటెండెన్స్ చేసి రమ్మంటారు. ఈ వివక్ష ఎందుకు? మాకు కూడా ఎఫ్ఆర్ఎస్లో ఇస్తే గిన ప్రభుత్వానికి కూడా ప్రజాధనం మిగులుతుంది, మాకు కూడా అందరితో పాటు ఈక్వల్ అనే భావన వస్తుంది కదా. అండ్ సెకండ్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో డిజిటల్ అసిస్టెంట్ అనేవాళ్ళు రిక్రూట్ అయినా కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఈరోజు కూడా మమ్మల్ని తన డిపార్ట్మెంట్ వాళ్ళుగా చూ చూడకుండా మమ్మల్ని ఒక సపరేట్ లాగా చూస్తుంది. అది కాకున్నట్టు మమ్మల్ని కూడా డిపార్ట్మెంట్ లాగా కన్సిడర్ చేసి మా బాధను కూడా అర్థం చేసుకొని మా సమస్యల్ని, మా కోఆపరేటర్ని మా మాకు తగిన సహకారం అందిస్తూ మాకు త్వరితగతిన సీనియారిటీ లిస్ట్ కానీ ప్రమోషన్ లిస్ట్ కానీ మాకు కల్పించవలసిందిగా మేము ఈ విధంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.